హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి ఈ వీడియో వచ్చేసి సోషల్ కాంటెంట్ సంబంధించిన వీడియో అండి. 6th క్లాస్లో 8th lesson అండి. 7 లెసన్స్ కంప్లీట్ చేసుకున్నాము. సోషల్లో DSC బేస్డ్గా 8th lesson వచ్చేసి రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు, ఈ లెసన్ సంబంధించిన వీడియో అండి. ఈ వీడియో కాకుండా ఈ నెక్స్ట్ వీడియో వచ్చేసి 6th class టోటల్గా ఒక వీడియో చేస్తానండి. అందులో మనకు ఏవైనా బిట్స్ కవర్ కాకపోతే ఆ వీడియోలో కవర్ అయ్యేటట్టు చేస్తానండి. ఫస్ట్ వన్, దక్షిణ భారతదేశ రాజవంశాల్లో లేనిది. దక్షిణ భారతదేశ రాజవంశాల్లో లేనిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి రాజపుత్రులు. నెక్స్ట్ వన్, మౌర్య చంద్రగుప్తుడు ఎవరి సహాయంతో మగధ రాజ్యానికి రాజు కాగలిగాడు? మౌర్య చంద్రగుప్తుడు ఎవరి సహాయంతో మగధ రాజ్యానికి రాజు కాగలిగాడు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కౌటిల్యుడు. నెక్స్ట్ వన్, మౌర్యుల రాజధాని నగరం. మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ పెట్టండి. మౌర్యుల రాజధాని నగరం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పాటలీపుత్ర. నెక్స్ట్ వన్, కళింగ యుద్ధం తర్వాత జీవిత కాలంలో ఎలాంటి యుద్ధాలు చేయకూడదని నిర్ణయించుకున్న చక్రవర్తి. కళింగ యుద్ధం తర్వాత జీవిత కాలంలో ఎలాంటి యుద్ధాలు చేయకూడదని నిర్ణయించుకున్న చక్రవర్తి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అశోకుడు. నెక్స్ట్ వన్, బలంతో కన్నా ధర్మం ద్వారా ప్రజలను గెలుచుకుంటే ఉత్తమమైనది నేను విశ్వసిస్తున్నాను అని చెప్పింది ఎవరు? బలంతో కన్నా ధర్మం ద్వారా ప్రజలను గెలుచుకుంటే ఉత్తమమైనది అని నేను విశ్వసిస్తున్నాను అని చెప్పినది ఎవరు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అశోకుడు. నెక్స్ట్ వన్, అశోక ధర్మం యొక్క ప్రధాన సూత్రాలు కానిది. అశోక ధర్మం యొక్క ప్రధాన సూత్రాలు కానిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ధనవంతుల పట్ల సానుభూతి కలిగి ఉండాలి. నెక్స్ట్ వన్, ఎక్కడ ఉన్న శిలాస్తంభంలోని 4 సింహాల గుర్తును భారత ప్రభుత్వం అధికార జాతీయ చిహ్నంగా స్వీకరించింది? ఎక్కడ ఉన్న శిలాస్తంభంలోని 4 సింహాల గుర్తును భారత ప్రభుత్వం అధికార జాతీయ చిహ్నంగా స్వీకరించింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సారనాథ్. నెక్స్ట్ వన్, జాతీయ చిహ్నంలో మనకు కనబడని సింహం దేనికి ప్రతీక? జాతీయ చిహ్నంలో మనకు కనపడని సింహం దేనికి ప్రతీక? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భారత జాతి యొక్క గౌరవానికి ప్రతీక. భారత జాతి యొక్క గౌరవానికి ప్రతీక. నెక్స్ట్ వన్, జాతీయ చిహ్నంలో ఎద్దు దేన్ని తెలియజేస్తుంది? జాతీయ చిహ్నంలో ఎద్దు దేనిని తెలియజేస్తుంది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కష్టపడే మనస్తత్వాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్, ఎవరి కొలువులో నవరత్నాలు అని పిలువబడిన గొప్ప పండితులు ఉండేవారు? ఎవరి కొలువులో నవరత్నాలు అని పిలువబడిన గొప్ప పండితులు ఉండేవారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి రెండవ చంద్రగుప్తుడు. నెక్స్ట్ వన్, నవరత్నాలలో ప్రసిద్ధ కవి ఎవరు? నవరత్నాలలో ప్రసిద్ధ కవి ఎవరు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కాళిదాసు. నెక్స్ట్ వన్, చరక సంహిత అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? చరక సంహిత అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి చరకుడు. నెక్స్ట్ వన్, చరక సంహిత అనే గ్రంథం దేనికి సంబంధించినది? చరక సంహిత అనే గ్రంథం దేనికి సంబంధించినది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఆయుర్వేద వైద్యం. ఆయుర్వేద వైద్యం. నెక్స్ట్ వన్, భారతదేశ చరిత్రలో ఎవరి పాలనా కాలాన్ని స్వర్ణయుగం అంటారు? భారతదేశ చరిత్రలో ఎవరి పాలనా కాలాన్ని స్వర్ణయుగం అంటారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి గుప్తుల పాలన. నెక్స్ట్ వన్, ఎవరి దండయాత్ర వలన గుప్త సామ్రాజ్యం అంతరించింది? ఎవరి దండయాత్ర వలన గుప్త సామ్రాజ్యం అంతరించింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి హూణుల వలన. హూణుల వలన. నెక్స్ట్ వన్, ధాన్యకటకం ఎవరి రాజధాని? ధాన్యకటకం ఎవరి రాజధాని? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి శాతవాహనులది. ధాన్యకటకం శాతవాహనుల రాజధాని. నెక్స్ట్ వన్, త్రిసముద్రేశ్వర అనే బిరుదు ఎవరికి కలదు? త్రిసముద్రీశ్వర అనే బిరుదు ఎవరికి కలదు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి, మీకు ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ కామెంట్లో పెట్టండి, గౌతమిపుత్ర శాతకర్ణి. నెక్స్ట్ వన్, ఎవరి పరిపాలనా కాలంలో ఓడ నాణేల ప్రసిద్ధి చెందాయి? ఎవరి పరిపాలనా కాలంలో ఓడ నాణేలు ప్రసిద్ధి చెందాయి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి శాతవాహనుల కాలంలో. నెక్స్ట్ వన్, క్రీస్తు పూర్వం 300 నుండి 900 వరకు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినది. క్రీస్తు పూర్వం 300 నుండి 900 వరకు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పల్లవులు. నెక్స్ట్ వన్, పంచపాండవ రథాలుగా పేరొందిన మహాబలిపురంలోని 5 రథాలను నిర్మించినది. పంచపాండవ రథాలుగా పేరొందిన మహాబలిపురంలోని 5 రథాలను నిర్మించినది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మొదటి నరసింహవర్మ. మొదటి నరసింహవర్మ. నెక్స్ట్ వన్, వేషార ఎవరి వాస్తుశిల్పకళ? వేషార ఎవరి వాస్తుశిల్పకళ? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి చాళుక్యులు. నెక్స్ట్ వన్, ఏ రెండు వాస్తుశిల్పకళల కలయిక వలన వేషార శిల్పకళ ఏర్పడింది? ఏ రెండు వాస్తుశిల్పకళల కలయిక వలన వేషార శిల్పకళ ఏర్పడింది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి 1, 2 అండి. అంటే ద్రవిడ, నగర ఈ రెండు వాస్తుశిల్పకళల కలయిక వలన వేషార అనే శిల్పకళ ఏర్పడింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.